అసెంబ్లీలో ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టింది. నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు కల్పించాలని అన్ని రాజకీయ పార్టీలు కూడా అసెంబ్లీలో దానికి మద్దతు తెలిపినాయి. ఆ తర్వాత కేంద్రానికి పంపించింది రాష్ట్రపతి ఆమోదం కోసం. కానీ అది అక్కడ పెండింగ్లో పెట్టి ఇక్కడ ఆమోదం తెలిపారు. అక్కడ మాత్రం ఆ బిల్లును చట్టం చేయడానికి ఏమాత్రం కేంద్ర ప్రభుత్వం అనుకూలంగా లేదు. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్ ఆమోదానికి పంపిన సందర్భంగా గవర్నర్ దాన్ని పెండింగ్లో పెట్టి చివరికి కేంద్ర హోంశాఖకు పంపించి దాన్ని ఆ రకంగా కేంద్రంలోనే దాన్ని ఉంచుకొని దాన్ని అడ్డుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మనం సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే పార్లమెంటులో ఈ బిల్లును ప్రవేశపెట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో కల్పించే విధంగా చట్టం చేయాలని కోరుతా ఉన్నాం. కానీ ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నోటితో ఒక మాట రాష్ట్రంలో చెప్తూ మళ్ళీ అక్కడ అడుగడుగునా అడ్డుకుంటున్న పరిస్థితి ఉంది. ఏ ఎక్కడ అడ్డం వచ్చింది? అన్నిటికీ ఆమోదం తెలిపారు కదా, మరి ఎందుకు దానికి చట్టం చేయడానికి ఎందుకు మీకు ఏమడ్డం వస్తుందని ప్రశ్నిస్తా ఉన్నా. రాష్ట్రం నుంచి ఎనిమిది మంది ఎంపీలను పంపించి ఇద్దరు మంత్రులు కేంద్రం నుంచి ఇక్కడి నుంచి ఉండి రాష్ట్రం నుండి ఎందుకు అడ్డుకుంటున్నారు? కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ బిల్లును ఆమోదింపజేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్న మీరు ఎందుకు దాన్ని ఆ రకంగా నానుస్తున్నారు? ఈరోజు చెప్తున్నారు ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్లలో మైనార్టీలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు లేకుండా అయితే అప్పుడు ఆ చట్టానికి ఆమోదం తెలుపుతామని ఈరోజు కిషన్ రెడ్డి గాను బండి సంజయ్ గాని తెలుపుతా ఉన్నారు. ఎందుకు? మీరున్న రాష్ట్రాల్లో ఏం చేస్తున్నారు? అక్కడ మైనార్టీలకు అమలైతే లేవా? ఆ రిజర్వేషన్లలో కలిసి లేవా? అత్యంత వెనుకబడిన ఓబీసీలుగా చెప్పబడుతున్న మైనార్టీలు ఈరోజు దూదేకులు కావచ్చు, ఇతర కాషా కావచ్చు, పకీర్ సాబులు కావచ్చు, అత్యంత వెనుకబడిన తరగతికి సంబంధించిన మైనార్టీలు ఆ రోజు ఈ రోజు ఆ రిజర్వేషన్లలో కవర్ అవుతున్నారు. మన పక్కకున్న ఆంధ్రప్రదేశ్లో కూడా రిజర్వేషన్లలో ఆ మైనార్టీలకు రిజ రిజర్వేషన్లు ఉన్నాయి, అందులోనే వాళ్ళు భాగమై ఉన్నారు. మరి ఇక్కడెందుకు దీన్ని అడ్డుకునేటందుకు, బీసీలకు రిజర్వేషన్లు కల్పించే విషయంలో అడ్డుకునేందుకు ఈ కుంటి సాకులు మాత్రమే అని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మొన్న ఇక్కడే పెద్ద ధర్నా పెట్టి ఎస్ బీసీలకు మేము అనుకూలంగా ఉన్నామని బీజేపీ చెప్పింది. ఎక్కడ నీ అనుకూలత ఆచరణలో ఎక్కడ చూపిస్తున్నావని సిపిఎం పార్టీ ప్రశ్నిస్తా ఉంది. ఖచ్చితంగా నిలబడాలి. నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును వెంటనే పార్లమెంట్లో ఆమోదించాలని ఈ సందర్భంగా కోరుతూ మన పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ ధర్నా నిర్వహిస్తా ఉన్నాం.